నెల్లూరు నగరంలోని ప్రెస్ క్లబ్ నందు ఆంధ్రప్రదేశ్ ఎడిటర్స్ అండ్ జర్నలిస్ట్ యూనియన్ ఆధ్వర్యంలో విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. దీని ముఖ్య ఉద్దేశం ఈ నెల 17 తేదీ ఏపీ జేయు నెల్లూరు జిల్లా నూతన committee town hall AC hall నందు ఉదయం 9 నుండి మధ్యాహ్నం 1 గంట వరకు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు, కావున జిల్లాలోని ఎడిటర్లు, జర్నలిస్టులు, ఫోటో వీడియో జర్నలిస్టులు ఈ కార్యక్రమానికి విచ్చేసి విజయవంతం చేయవలసిందిగా తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని కొనసాగించారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు రామకృష్ణ, జిల్లా ప్రధాన కార్యదర్శి నాగేంద్ర, జిల్లా కోశాధికారి రమేష్, జయప్రకాష్ రెడ్డి, ఎస్కే రియాజ్, రవి, శివకుమార్, శారద, వరప్రసాద్ తదితరులు పాల్గొని విజయవంతంగా నిర్వహించారు.
ఈ నెల 17వ తేదీ రేబాల లక్ష్మీ నరసారెడ్డి ఏసీ కళ్యాణ మండపంలో జిల్లా మహాసభలు, నాలుగో జిల్లా మహాసభలు నిర్వహిస్తున్నాము. దానికి ప్రతి ఒక్కరూ, అంటే ఫోటోగ్రాఫర్లు, జర్నలిస్టులు, ఎడిటర్లు, సబ్ ఎడిటర్లు, ఈ జర్నలిజంలో పనిచేసే ప్రతి ఒక్కరూ పాల్గొనాల్సిందిగా కోరుతున్నాము. ఆ కార్యక్రమంలో ప్రతి ఒక్కరికి ఒక బహుమతి కూడా ఉంటుంది. అదేవిధంగా మా జిల్లా కమిటీ తరఫున మేము గతంలో చాలా కార్యక్రమాలు నిర్వహించాము. ఆ కార్యక్రమాలన్నీ కూడా ఆ రోజు మీకు బహిర్గతం చేయడం జరుగుతుంది. అదేవిధంగా మా జిల్లా కమిటీ, కొత్త కమిటీ, నూతన కమిటీ ఎన్నిక కూడా అదే రోజు జరుగుతుంది. ఆ కార్యక్రమానికి ముందు సభ్యత్వాలు, గతంలో ఉన్న వాళ్ళ సభ్యత్వాలన్నీ పునరుద్ధరణ జరిగింది. కొత్తగా సభ్యత్వాలు తీసుకునే వాళ్ళందరూ ఆ కార్యక్రమానికి ముందు రోజు, ముందు టైంలో సభ్యత్వాలు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ వచ్చి సభ్యత్వాలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.